స్వప్నతో రాజ్ ఇలా అంటూ ఉంటాడు, అసలు కావ్యని పెళ్లి చేసుకునేలా ఎందుకు చేసావు, పెళ్లి మండపం నుంచి నువ్వెందుకు పారిపోయావు అనేసి అడుగుతూ ఉండగా ఆ మాటలకి స్వప్న ఇలా అంటూ ఉంటుంది, పెళ్లి మండపం నుంచి పారిపోవడం నా తప్పే,
కానీ కావ్య నువ్వు కావాలి అనేసి నిన్ను కోరి పెళ్లి చేసుకుంది అనేసి స్వప్న అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి, అక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నేను ఏం చెప్పినా అబద్ధం అనుకునే మనిషి దగ్గర నా గురించి ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు, ఇక నన్ను జీవితంలో అతను నమ్ముతాడా? ఈ విషయం వల్ల మా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు వస్తాయో నీకు తెలుసా అనేసి కావ్య అంటూ ఉండగా ఇక స్వప్న మాత్రం మరింత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక కావ్యకి బాగా కోపం వచ్చి స్వప్నని చెంప మీద ఒకటి కొడుతుందన్నమాట. వెంటనే స్వప్న కూడా కావ్యని కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ కావ్య స్వప్న చేయిని పట్టేసుకుంటుంది. ఇక రాజు కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, నాకు తెలుసు నువ్వు ఇక అబద్ధాలు చెప్పడం ఆపు, ఇదంతా జరగడానికి కారణం నువ్వే అనేసి రాజు అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడనమాట. ఇక కావ్యాలనే స్వప్న ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి సడన్గా కనకం వస్తుంది. ఇక స్వప్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. స్వప్న మాత్రం వెంటనే కనకం దగ్గరికి వెళ్ళి అమ్మ అనేసి కౌగిలించుకుని ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక కనకం ఏం చేస్తుందంటే ఒక్కసారిగా తన్ని పక్కకి తోసి, అసలు ఎవరే మీ అమ్మ, ఇంకొకసారి నన్ను అమ్మ అని పిలవద్దు, పెళ్లి మండపం నుంచి పారిపోయినప్పుడు గుర్తు రాలేదా నీకు అమ్మ, ఇప్పుడు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చా, ఇంటి పరువు మొత్తం కూడా తీసి తక్షణమే ఇంట్లో నుంచి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనేసి కనకం గట్టిగా అరుస్తూ ఉండగా ఆ మాటలకు స్వప్న ఇలా అంటూ ఉంటుందన్నమాట, అమ్మా నేను నీ ముద్దుల కూతుర్ని, నన్ను క్షమించు, నేను ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను, నాది తప్పైపోయింది అనేసి ప్రాధేయపడుతున్నా సరే ఇక కనకం మాత్రం తన్ని అస్సలు క్షమించకుండా ఇంట్లో నుండి వెళ్ళిపో అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా అక్కడికి కృష్ణమూర్తి వచ్చి, అసలు ఎవరు దీన్ని ఇంట్లోకి రాణించారు, అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చా అనేసి స్వప్నని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this.